santalalemi సమస్యతో సతమతమవుతున్నారా? అయితే దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ప్రతి ఏడాది జరిగే శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఓ విశేష పూజను నిర్వహిస్తారు. ఈ పూజలో పాల్గొని ప్రసాదాన్ని స్వీకరిస్తే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఆ విశేషాలేంటో మనము తెలుసుకుందాం.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రము మనకి భద్రాచలము. భద్రాచలంలో జరిగేటువంటి వార్షికోత్సవాలలో ప్రధానమైనటువంటి ఉత్సవాలు మనకి శ్రీరామనవమి, వైకుంఠ ఏకాదశి. మనకి శ్రీరామనవమి ఉత్సవాలు చైత్రశుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని పూర్ణిమ వరకు కూడా ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటాయి. అలా జరిగేటువంటి వాటిల్లో చాలా విశేషమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు, సంతానప్రదమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఆనాడు సప్తమి నాడు జరిగేటువంటి ధ్వజారోహణ సమయంలో స్వామివారికి నివేదించినటువంటి గరుడ ముద్దల ప్రసాదం అనేటువంటిది. ఈ గరుడ ముద్దల ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చెప్పేసి గొప్ప విశ్వాసము. మనకి గరుత్మంతుడిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి నాగ సంబంధమైనటువంటి దోషాలన్నీ పోతాయని, అంతేకాకుండా విజ్ఞానం కూడా కలుగుతుంది అని మనకి గరుత్మంతుడి యొక్క ఉపాసన వల్ల మనకు కలిగేటువంటి ఫలితాలు చాలా విశేషంగా చెబుతారు. అలా ఎవరైతే సంతానలేమితో బాధపడతారో వారందరూ కూడా ఈ సప్తమి నాడు ధ్వజారోహణ సమయంలో స్వామివారికి గరుత్మంతుడికి నివేదించినటువంటి ఆ గరుడ ప్రసాదాన్ని స్వీకరించటం వల్ల తప్పక సంతానం లభిస్తుంది అని చెప్పేసి గొప్ప విశ్వాసం ఉంది. విశ్వాసమే కాదు, ఇలా ముద్దలు స్వీకరించి చాలా కాలంగా సంతానలేమితో బాధపడుతున్నటువంటి వారు సత్సంతానాన్ని పొందినట్టు కనపడేటువంటి దాఖలాలు కూడా మనం చూడవచ్చు. కాబట్టి భద్రాచల రామచంద్రమూర్తి ఆలయ ప్రాంగణంలో జరిగేటువంటి ఈ గరుడ ప్రసాదానికి ఎంతో ప్రత్యేకత ఉన్నది. అంత గొప్ప విశిష్టత కలిగినటువంటి ప్రసాదం మనకి గరుడ ప్రసాదము. దీన్ని స్వీకరించాలనుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు సప్తమి కల్లా భద్రాచలానికి చేరుకోవాలి. వారు ముందుగా తలస్నానాన్ని ఆచరించడము, ఆ తరువాత స్వామి అప్పటి వరకు కూడా ఏమీ తీసుకోకుండా ఉండేటువంటి విధానాన్ని పాటించాలి. శక్తి లేనటువంటి సందర్భంలో కనీసం పాలనైనా లేకపోతే ఫలరసాలనైనా సరే మనం స్వీకరించవచ్చు. ఆ తర్వాత ఎప్పుడైతే మనకి ప్రసాదాన్ని ఇస్తారో దాన్ని భక్తిగా మనం స్వీకరించి స్వామివారి ఆలయానికి వెనకకి వెళ్ళి స్వామివారి మంత్రాన్ని జపిస్తూ ఈ గరుడ ప్రసాదాన్ని స్వీకరించటం వల్ల సత్ఫలితాలను మనం పొందవచ్చు.